హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు అధిక పెన్షన్ పై ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అధిక పింఛను పొందేందుకు అర్హతలున్న ఒక పింఛన్దారుడు ఈపీఎఫ్ఓ నోటీస్ మేరకు 8 లక్షలను ఈపీఎస్ బకాయి కింద 10 నెలల క్రితం చెల్లించారు. ఆయనలాగే ఈ సొమ్ము చెల్లించేందుకు కొందరు 2 రూపాయల చొప్పున వడ్డీకి అప్పులు తీసుకొచ్చారు. వారికి ఇప్పటికీ అధిక పింఛను మంజూరు అవ్వలేదు. ఈ నెల, వచ్చే నెల అంటూ ఈపీఎఫ్ఓ కాలయాపన చేస్తుంది. ఫలితంగా వడ్డీలను చెల్లించలేక, కట్టిన సొమ్మును వెనక్కి తీసుకోలేక బాధితులు ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైన పింఛన్దారులకు అధిక పింఛను మంజూరులో ఈపీఎఫ్ఓ అధికారులు తీవ్ర జాప్యం చేస్తున్నారు. అధిక పింఛన్తో శేష జీవితం కాస్త మెరుగ్గా గడపవచ్చన్న ఆశతో అప్పులు చేసి మరీ ఈపీఎస్ బకాయిలు చెల్లిస్తున్నామని, వడ్డీల భారం పెరుగుతుందో తప్ప పింఛను మంజూరు అవడం లేదని, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న చికిత్సకు డబ్బులు లేక అవస్థలు పడుతున్నట్లు బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బకాయిల కింద ఒక్కో పింఛన్దారుడు సగటున 5 లక్షల నుంచి 6 లక్షల వరకు చెల్లిస్తున్న ఈపీఎఫ్ఓ దరఖాస్తులను వేగంగా పరిష్కరించడం లేదు. సకాలంలో పింఛను మంజూరు చేయడం లేదు. కొందరికి మంజూరు చేయనప్పటికీ పదవి విరమణ తేదీ నుంచి బకాయిలు చెల్లించకపోవడం గమనార్హం. అధిక పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న 17.49 లక్షల మందిలో ఈపీఎఫ్ఓ ఇప్పటి వరకు 2.19 లక్షల మందికి మాత్రమే నోటీసులు జారీ చేసింది. వీరిలో లక్ష మంది పింఛన్దారులు బకాయిలు చెల్లించారు. దాదాపు ఏడాది గడుస్తున్న వారిలో 24,000 మందికి మాత్రమే పింఛన్లు మంజూరయ్యాయి. ఇదే విషయమై ఆరా తీస్తుంటే దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయని చెబుతున్నారంటూ పింఛన్దారులు పేర్కొంటున్నారు. చాలామంది తమకొచ్చిన పదవి విరమణ ప్రోత్సాహకాల్లో ఎక్కువ మొత్తాన్ని ఈపీఎస్ బకాయిల కోసం వెచ్చించామని, ఏడాదిగా పింఛన్ రాకపోవడంతో ఇలాంటి వారి రోజువారీ జీవనం కష్టంగా మారుతుంది. అర్హులైన కొందరు ఉద్యోగులు తమ పీఎఫ్ నగదు నిల్వల నుంచి బకాయిలను మినహాయించుకోవాలంటూ ఆథరైజేషన్ ఇచ్చారు. అలాంటి వారిలో 47,000 మంది 2024-2025 ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగ విరమణ చేశారు. తమ పీఎఫ్ నగదు నిల్వల నుంచి ఈపీఎస్ బకాయిలను తీసుకున్న ఈపీఎఫ్ఓ దరఖాస్తులను మాత్రం ఇంకా ప్రాసెస్ చేయడం లేదని వారు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మరో 45,000 మంది దరఖాస్తుదారులు పదవి విరమణ చేయడం గమనార్హం.